ఈ సమ్మర్‌లో వేడిని తగ్గించే పెసరపప్పు చారునైతే చూపిస్తానండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కుక్కర్‌లో అయితే చేస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెసరపప్పుని ఒక కప్పు అయితే తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను నానపెట్టాను. మీకు నానపెట్టుకోకుండా కూడా వాడుకోవచ్చండి. నానపెడితే ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏమీ రావు. ఇంకా ఏంటంటే మనకి త్వరగా అనేది ఉడికిపోతుందనమాట. సో, అందుకని చెప్పేసేసి నేనైతే ఇక్కడ నానబెట్టాను. ఒక కప్పు అయితే తీసుకొని నానబెట్టాను కదా! ఇదైతే కుక్కర్‌లో అనేది వేసేసుకుందాము. కుక్కర్‌లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్‌నైతే యాడ్ చేసుకుందామండి. ఈ సమ్మర్‌లో అసలు పెసరపప్పు చారు అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే బాడీ హీట్ చేయకుండా చల్లబరచడానికి యూజ్ అవుతుందని. ఇందులోకి వచ్చేసి కొంచెం వాటర్ తీసుకొని అందులోనే కరివేపాకు, ఇంకా కొంచెం మీకు నచ్చిన షేప్‌లో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాము. నేను ఇక్కడ ఇంగ్రీడియెంట్స్ అయితే చూపించడం మర్చిపోయాను. సో, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇందులోకే 4 నుంచి 5 టమాటాలను అయితే కట్ చేసి వేసుకోండి. టమాటాలు మాకు ఎక్కువగా వద్దు అంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం టమాటాలు అనేవి ఎక్కువే వేస్తాను. టమాటాలన్నీ కూడా వేసేసుకొని ఇందులోకైతే పసుపును కూడా వేసుకుందాము. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. పసుపును కూడా వేసేసుకొని ఇంకో స్పూన్ వచ్చేసి కారాన్ని వేస్తున్నాం. మీకు కావాలంటే కారం వేసుకోండి, లేకపోతే టోటల్‌గా స్కిప్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు పచ్చిమిర్చి వేసుకోండి కారం ప్లేస్‌లో. పచ్చికారం వాడకపోయినా పర్వాలేదు. నా దగ్గర పచ్చిమిర్చి లేవు కాబట్టి నేనైతే కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే ముక్కలన్నీ మునిగేంత వరకు ఇలా కలిపేసేసుకొని ఉప్పు, పసుపు ఇంకా కారం కూడా కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మూత అనేది పెట్టేసేసుకొని ఒక 3 విజిల్స్ అనేది వచ్చేయాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్‌లోనే ఉడికించుకొని మూత తీస్తే ఆవిరంతా పోయిన తర్వాత ఇక్కడ పప్పు అనేది చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది కాబట్టి నేను ఇక్కడ గంటితోనే స్మాష్ చేస్తున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తిని కూడా యూజ్ చేయొచ్చు. నాకైతే పప్పు గుత్తి అవసరమైతే లేదనిపిస్తుంది. అంత మెత్తగా అయితే ఉడికిపోయింది. నేను సిమ్‌లో పెట్టేసేసి ఒక 3 విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇక్కడ పప్పు అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి మనకి పెసరపప్పు చారు అనేది ఎంత పలుచగా ఉంటే అంత బాగుంటుంది, అంత చలవ అనమాట. సో, ఇందులో నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు వాటర్ బదులు చింతపండు నీళ్ళనైనా తీసుకోవచ్చు. చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని వాటర్‌గా చేసేసి వేసుకోవచ్చు. చింతపండు వేయకపోయినా పర్వాలేదండి. టమాటాలు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. కొంచెం పలచగా అయితే చేసుకోండి. వీలైనంత పలచగా అయితే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ దీన్నైతే మనం పొయ్యి మీద పెట్టి మరిగిస్తాం కదా, అప్పుడైతే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇందాక నేను ఉప్పు అనేది వేయలేదు కదా, పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు దీనికైతే మనం తాలింపు అనేది పెట్టుకుందాము. తాలింపు పెట్టుకున్న తర్వాత మరిగించుకుందాము. ఒక గిన్నె పెట్టేసేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లిపాయలను కూడా వేసుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు అనేది మనకి లైట్గా వేగుతున్నప్పుడే మనం ఇందులోకి ఆవాలు ఇంకా జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే మనం ఇందులోకి ఎండుమిర్చిని కూడా వేసుకుందాము, 2 నుంచి 4. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసి ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. పోపు అనేది మనకి ఇలా వేగుతుండగానే ఇందులోకి వచ్చేసి కొంచెం ఇంగువని, మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువను కూడా వేసుకొని కొంచెం ఒకసారి అయితే కలిపేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పోపులోకి కొంచెం కొంచెంగా చారునైతే వేసుకుందామండి. ఎందుకంటే మనకి చిన్న గిన్నె కాబట్టి మనం ఉట్టి తాలింపు వేసినా సరే అంత టేస్ట్ అనిపించదు. అందుకని నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇది కొంచెం కలిపేసేసుకొని పోపు మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఈ చారుని తీసుకొని వెళ్ళి మనం ఇందాక రెడీ చేసుకున్న చారు ఉంది కదా, అది మొత్తం కలిపేసేసుకొని అందులో అయితే యాడ్ చేసేస్తాను. ఇప్పుడైతే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు అనేది మనం మరిగించుకుంటే, మనం ఎంత పలుచగా చేసుకున్నా సరే మరిగించుకుంటే ఈ చారు అనేది థిక్గా అయిపోతుంది. అంటే మనకి దగ్గర పడిపోతుంది అనమాట. అలా దగ్గర అయిపోయేంత వరకు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర అయితే లేదు. ఇలా మరిగించుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.